2017లో ప్రారంభమైన అగస్త్యర్ పిరమిడ్ 9 మంది ట్రస్ట్ సభ్యులతో అనేక రకాలైన సేవా కార్యక్రమాలతో విశేషమైన సేవ చేస్తున్నారు. కాబట్టి ట్రస్ట్ సభ్యులందరికీ ఒక్కసారి గట్టిగా కరతాళ ధ్వనులతో మన యొక్క అభినందనలు తెలియజేసుకుందాం. అగస్త్యర్ పిరమిడ్ ధ్యాన ఆశ్రమం సెక్రటరీ చంద్రశేఖర్ గారిని, జాయింట్ మేనేజింగ్ ట్రస్టీ జయకుమార్ గారిని, అలాగే ట్రస్ట్ మెంబర్స్ని పత్రిజీ ధ్యాన మహాయాగం వేదికను అలంకరించి ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాం.
ధ్యాన మిత్రులందరికీ నమస్తే, గుడ్ ఈవినింగ్. మాది అగస్త్యర్ పిరమిడ్ ధ్యాన ఆశ్రమం, తమిళనాడు, వెల్లూరు దగ్గర నుంచి ఒక 100 కిలోమీటర్ నేచర్ తోటి చూస్తున్నారు కదా ఇప్పుడు ఏవి. మా ధ్యాన ఆశ్రమంలో ఎవ్రీ మంత్ పౌర్ణమి ధ్యానం, అమావాస్య మౌన ధ్యానం జరుగుతూ ఉంటుంది. అకామిడేషన్ బిల్డింగ్లు పత్రిజీ భవన్ పూర్తిగా రెడీ అయిపోయింది. అండ్ అగస్తియర్ బిల్డింగ్ మొత్తం ఒక 37 రూమ్స్ అకామిడేషన్తో పాటు స్టేజ్ బై స్టేజ్ ఆ క్యాంపస్ లోపలనే కొండలు, గ్రీనరీ, నేచర్ అన్నీ కలిసి ఉండాది. మనమందరూ ఎంత ధ్యానం చేస్తేను, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం చేస్తే కూడా ఒక బ్రేక్ ఈ రెగ్యులర్ రొటీన్ లైఫ్లో నుంచి ఒక బ్రేక్ ఎత్తుకొని ఇలాంటి నేచర్ ప్లేస్లో వచ్చి ధ్యాన సాధన చేసేటప్పుడు అప్పుడు కలిగే ఆ ఎక్స్పీరియన్స్, ఆనందం మాటల్లో చెప్పలేము. పత్రిజీ గారు ఈ ప్లేస్ని ఇంటర్నేషనల్ హెడ్ క్వార్టర్స్ ఫర్ మౌన ధ్యానం అని ప్రకటించారు అప్పుడే. గత 2 సంవత్సరాలుగా మా ఈ క్యాంపస్ని మేనేజింగ్ ట్రస్టీగా మన క్రిస్టల్ ప్రదీప్ విజయ్ గారు లీడ్ చేస్తూ సెషన్లు కండక్ట్ చేస్తూ ఉండారు. ఇప్పుడు కూడా 10 డేస్ మౌన ధ్యానం రిట్రీట్ జరుగుతూ ఉంది. వియత్నాం నుంచి, యుఎస్ నుంచి, మలేషియా నుంచి, నార్త్ ఇండియా నుంచి అందరూ పాల్గొనుకుంటూ ఉండారు.
సో మీరందరూ ఎవ్రీ మంత్ 5 రోజులు పౌర్ణమి ధ్యానం, అమావాస్య 3 రోజులు ధ్యానం జరుగుతూ ఉంటుంది. మీరందరూ వచ్చి ధ్యాన సాధన చేసి ఆ మౌనంలో పొందే ఎక్స్పీరియన్సెస్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ లాస్ట్ మంత్ మా ధ్యాన మహాయజ్ఞం 7 జరిగింది. 4 డేస్ తమిళనాడులో నుంచి అన్ని డిస్ట్రిక్ట్లో నుంచి ఒక 700 మంది పాల్గొన్నారు. ఇది అగస్త్యర్ పిరమిడ్ ధ్యాన ఆశ్రమం గురించి మీరందరూ రావాలి అని కోరుకుంటున్నాను. Thank you.
Good evening to all. మొట్టమొదటిగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నమస్కారములు. అలాగే the Chennai Hyderabad pyramid trust వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు చంద్రశేఖర్. ఈ ఆశ్రమం యొక్క విశిష్టత చెప్తాను. ఇది ఎలాగంటే మాకు ఈ ప్లాట్ఫామ్ పెద్ద గొప్ప ప్లాట్ఫామ్. ఈ ప్లాట్ఫామ్ చూసి చెన్నైలో కూడా తమిళనాడు రాష్ట్రానికి ఒక పెద్ద ఆశ్రమం కట్టాలని చెప్పేసి బలమైన కోరిక ఉండేది. కోరిక ఉన్నప్పుడు పత్రిజీ గారికి ఎన్నెన్నో స్థలాలు చూపించినా సరే ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు అని చెప్తూ ఉండేవాళ్ళు. అలా చూస్తున్న సమయంలో ఈ యొక్క అగస్త్య పిరమిడ్ క్షేత్రం చూపిస్తే ఇది కంపల్సరీగా నాకు కావాలి అన్నారు. సార్, ఇది చెన్నై నుంచి 230 కిలోమీటర్ దూరము, మా వల్ల కాదు అన్నాం. లేదు నాకు కావాలి అన్నాం. అలా 1 మంత్ పోస్ట్ పోన్ అయింది. మళ్ళా పిలిచి నాకు 1 ఎకరమైనా కావాలి అన్నారు. అరే ఏమి సార్ ఇంత పట్టుదలగా ఉన్నారు అనుకున్నప్పుడు అప్పుడు కూర్చోబెట్టి ఈ క్షేత్రము ఫ్యూచర్లో కొన్ని వందల మంది వచ్చి జ్ఞానోదయం పొందుతారు, కొన్ని వందల మంది వచ్చి అక్కడ వచ్చేసి హీలింగ్ జరుగుద్ది. ఎందుకంటే అగస్త్యరు వచ్చేసి ఈ పిరమిడ్ క్షేత్రంలో ధ్యానం చేశారు కాబట్టి మీరు ఎలాగైనా నాకు కావాలి అని చెప్పారు. అరే సార్ ఇంత గట్టిగా అడుగుతున్నారు, ఏమి దీని స్థల విశేషం అని చెప్పేసి ఎలాగైనా సరే సారు చెప్పినంత వెంటనే మేము అక్కడ కోటి రూపాయలు, మా దగ్గర ఒక్క రూపాయి లేదు, కానీ 2 మంత్స్లో కోటి రూపాయల కలెక్షన్ వచ్చేసేసింది. అప్పుడు అనుకున్నాం, ఒరే సారు సామాన్యులు కాదురా, మరి కోటి రూపాయలు కలెక్షన్ చేయడం అంటే ఈజీ అన్న సార్. కోటి రూపాయలు 3 నెలలు వచ్చింది. స్థలం అయిపోయిన తర్వాత డెవలప్మెంట్ చేస్తుంటే అది 2007 నుంచి 2020 దాకా చక్కగా ఫాస్ట్గా పెరిగింది. కరోనా వల్ల బ్రేక్ అయింది. కరోనా అయిన తర్వాత మళ్ళీ సార్ ఎప్పుడు కూడా నాకు వచ్చేసి 7 స్టార్ ఇది కావాలా డార్మెంటరీ, ఎందుకంటే వాళ్ళందరికీ రెడీ చేయాలన్నప్పుడు అది ఒక ఛాలెంజే. ఎందుకంటే ప్రాజెక్టు 3 కోట్ల ప్రాజెక్టు, ఈయనేమో కట్టమంటాడు, అయ్యా నాకు ఒక 5 రూములు చాలా అయ్యా అంటారు. సరే స్టార్ట్ చేసిన తర్వాత అదంతా కోఆర్డినేషన్ చేసుకొని మన పిసిఎస్ చంద్రశేఖర్ గారి ప్రోద్బలంతో మరలా స్టార్ట్ చేసాము. 2020 నుంచి 2023 లోపల దగ్గర దగ్గరగా బాగా డెవలప్ అయ్యి ఇప్పుడు ఈరోజు 300 మంది కూర్చొని అక్కడ ధ్యానం చేసుకోవచ్చు. అంతా ఫ్రీయే, అకామిడేషన్ ఫ్రీ, ఫుడ్ ఫ్రీ. అక్కడ మీకు ప్లస్ పాయింట్ ఏందిరా అంటే, మీరు వచ్చారంటే మీ ఫోన్లు మీకు ఇవ్వరు. ఎప్పుడైతే మీ ఫోన్లు మీకు ఇవ్వరో అక్కడ ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము ఈ మూడు ఉంటాయి. ఎప్పుడైతే మీకు ఈ ఫోన్ ఉండదో, ఈ పబ్లిక్తో కనెక్షన్ ఉండదో, ఆటోమేటిక్గా మీ యొక్క ఆత్మ గురించి మీ యొక్క ఇన్నర్ జర్నీ చేస్తారు. ఎప్పుడైతే ఇన్నర్ జర్నీ చేస్తూ మీ బాడీ లోపల నుంచి ఉత్ప్రేరణ వచ్చేస్తుంది. ఎప్పుడైతే ఆ ఉత్ప్రేరణ వచ్చిందో మీకేం కావాలి? మీకు ధనం కావాలా, ఆరోగ్యం కావాలా, ఏం కావాలి? ఆ లోపల నుంచి వచ్చే సైలెన్స్ నుంచి వచ్చే శక్తి మిమ్మల్ని ప్రోద్బలంతో మీ శక్తి మీరు అనుకున్న మొత్తం జరుగుతాయి. మీరు ఒక్కసారి రండి, జోలార్పేట జంక్షన్ అక్కడ దిగేసి మీరు గూగుల్లో కొట్టారంటే ఈజీగా వచ్చేయచ్చు. వచ్చేసారంటే మీకు ఫుడ్ ఫ్రీ, మీకు ఏం కావాలి ఇంకా? మీకు ఆత్మజ్ఞానం కావాలి, దొరుకుతుంది. కానీ అక్కడికి మాత్రం టైం పాస్కి వచ్చేవాళ్ళు మాత్రం అస్సలు రావద్దు. ఎందుకంటే ఇక్కడ టైం పాస్ జరగదు, మీకు ఫోన్ ఉండదు, ఏముండదు. కానీ ఆత్మజ్ఞానం కావాలి. నేను వచ్చేసి నేను ఎవరు, నా జన్మ ఏంటి, నా పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటి, నా నెక్స్ట్ జన్మకి నేను ఎలా ప్రిపేర్ చేసుకోవాలా. మనం చిన్నగా ఉన్నప్పుడు మనకు ఆలోచనలు ఉండవు. ఒక స్టేజ్కి అయిన తర్వాత పెళ్లి చేసుకుంటాం, తర్వాత వచ్చేసేసి పిల్లలు కంటాము, నాకు ఈ ఆస్తి కావాలి, ఆ ఆస్తి కావాలని చెప్పేసి ఆరాటపడతాం. ఆ ఆరాటపడిన తర్వాత అయిపోద్ది. అప్పుడు మనం తెలుసుకోవాలా నేనెవరు, నా నెక్స్ట్ ఇన్కార్నేషన్ ఏంటి, నా ప్రణాళిక మీరు చేసుకున్నారంటే డెఫినెట్గా మీరు సక్సెస్ అవుతారు. మాకు చాలా తక్కువ టైం ఇచ్చారు. ఈ టైంలో ఎక్కువ మాట్లాడితే మళ్ళీ మిగతా వాళ్ళకి అవకాశం ఉంది కాబట్టి నెక్స్ట్ టైం కలిసినప్పుడు మేము అరగంట టైం తీసుకుంటాం. ఆ అరగంట టైం తీసుకొని ఆ క్షేత్రము, ఆ క్షేత్రపాల యొక్క విశేషము, అక్కడ వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ యొక్క అనారోగ్యం క్యూర్ చేసుకునే సందర్భాలు చాలా ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, కోకలు ఉన్నాయి. అలాగే so many masters from various states నుంచి, ఎన్నో ప్రదేశాల నుంచి వచ్చి అక్కడ అమెరికా నుంచి వస్తున్నారు, వియత్నాం నుంచి వస్తున్నారు, సింగపూర్ నుంచి వస్తున్నారు, మలేషియా నుంచి వస్తున్నారు, వియత్నాం నుంచి వస్తున్నారు. సో మెనీ కంట్రీస్ వచ్చి వాళ్ళు దీనికోసమే వస్తున్నారు, దీనికోసం వెళ్ళిపోతున్నారు. డైరెక్ట్ టికెట్ ఫ్రమ్ వాళ్ళ ప్లేస్ నుంచి ఇక్కడికి వస్తారు, ఆ 10 రోజులు ఉంటారు, మళ్ళీ వెళ్ళిపోతారు. అంటే అంత శక్తి క్షేత్రంలో అంతమంది గమనించినప్పుడు మీరంతా గమనించుకొని మీరు వచ్చి ఆ ధ్యాన శక్తిని పొందాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా thank you, thank you, thank you. 2 minutes మాట్లాడు.
పత్రిజీ గారికి నా పాదాభివందనాలు. స్వర్ణమాల పత్రిజీ గారికి నమస్కారాలు. మౌనం ఉండాలంటే అక్కడ ఎన్విరాన్మెంట్ చాలా సహకరించాలి. అటువంటి సైలెన్స్, నేచర్, కొండలు, పిరమిడ్లు అన్నీ అగస్త్యర్ ఆశ్రమంలో మనకి అందుబాటులో ఉన్నాయి. తప్పకుండా అందరూ ఆ సైలెన్స్ని ఫీల్ చేయాలి. అండ్ అక్కడ ఎంత శక్తివంతంగా ఉండగలమో మనం అనుభవపూర్వకంగా తెలుసుకోగలుగుతాం. ఈ అవకాశం ఇచ్చిన యాగం నిర్వాహకులకు నా ధన్యవాదాలు. Thank you.
Agastyar pyramid ధ్యాన ఆశ్రమం ట్రస్ట్ మెంబర్స్ అందరికీ ఒక్కసారి గట్టిగా కరతాళ ధ్వనులతో మన యొక్క అభినందనలు తెలియజేద్దామండి. మరి ఈ ట్రస్ట్ మెంబర్స్ని పత్రిజీ ధ్యాన మహాయాగం వేదికపై సన్మానించుకుందాం. Music please. మరికొద్దిసేపట్లో మ్యూజిక్ మెడిటేషన్ స్టార్ట్ కాబోతోందండి. ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ సరస్వతి ప్రాంగణంలోనికి రావాల్సిందిగా మనవి.